నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to MR's food stories. ఈరోజు మన ఎంఆర్స్ ఫుడ్ స్టోరీస్లో మురుకుల రెసిపీని అయితే పోస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ చాలా క్రంచీగా సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటాయి. ఇందులో మినపప్పుని ఉడికించి వేస్తున్నాం. అలాగే కారం పొడి బదులు మిరియాల పొడి వేసి చేస్తున్నాను. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేయాలనుకుంటారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ మురుకులు. ఎలా చేయాలో తయారు చేసే విధానం చూపించేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేసేయండి. ముందుగా చూసేద్దాం ఎలా చేయాలో. ఒక గిన్నె తీసేసుకొని ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. ఇవి దాదాపు 250 గ్రాముల దాకా ఉంటాయి. ఈ క్వాంటిటీ దాదాపు 40 నుంచి 45 మురుకుల దాకా అవుతాయండి. అంటే మనం చేసే సైజ్ అన్నమాట. ఒక 50 లోపల అవుతాయి అనుకోండి. ఇప్పుడు వీటిని ఇలా బాగా కడిగేసుకొని ఒక 2 సార్లు అలా కడిగేసుకొని నానబెట్టేసుకోండి. 2 అవర్స్ నానితే సరిపోతుంది. అలాగని మరీ ఎక్కువ నానబెట్టారంటే మురుకులు ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయండి. కరెక్ట్గా 2 గంటలు సరిపోతుంది. చూడండి, ఇలా 2 గంటలకి బాగా నాని ఉన్నాయి మినపగుళ్ళు. ఇప్పుడు వీటిని మనం పప్పు కుక్కర్లోకి తీసేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొన్ని యాడ్ చేద్దాం. ఎక్కువ వేయొద్దు వాటరు. మినపగుళ్ళు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చేసరికి వాటర్ కూడా ఇమిరిపోయి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మినపగుళ్ళు మామూలుగా అయితే దోరగా వేపి కూడా చేస్తుంటారు కదా, సో అలా చేయడానికి ఇలా చేయడానికి చాలా చేంజ్ అయితే మీరు గమనించవచ్చు. తినేటప్పుడు మీకే తెలుస్తుంది అనమాట. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాతనే నేను క్యాప్ తీసి చూస్తున్నాను. చూడండి, చల్లగా అయిపోయాయి మినప్పప్పు కూడా చాలా మెత్తగా కుక్ అయ్యాయి, చూస్తున్నారా? ఇప్పుడు వీటిని మనం మిక్సర్ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవటమేనండి. చూడండి, కొన్ని కొన్ని వేసుకుంటూ కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవటమేనండి. పెద్దగా టైం పట్టదు, ఎందుకంటే మనం మినప్పప్పుని ముందుగానే ఉడకబెట్టాం కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని ఒక్క నిమిషం అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుందనమాట. మురుకుల పిండి కలపడానికి ఈజీగా ఉండడానికి పెద్ద గిన్నె తీసుకుంటే సరిపోతుందండి, వెడల్పుగా ఉన్న గిన్నె. సో అందులోకే మనం ఈ మినపగుళ్ళు గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని కూడా అందులోకి వేసేసుకోవటమేనండి. ఇప్పుడు ఇందులోకి బియ్యపిండి వేస్తున్నాను. స్టోర్ రైస్ ఉంటాయి కదండి, వాటిని 2 గంటలు నానబెట్టి ఆరబెట్టి పొడి చేసుకున్నదనమాట. ఈ బియ్యం పిండి 2 గ్లాసులు వేస్తున్నాను. ఒక గ్లాస్ మినపప్పు వేసాం కాబట్టి 2 కరెక్ట్ క్వాంటిటీ అనమాట కొలతలు. ఇప్పుడు ఒక్క స్పూన్ వాము తీసేసుకొని ఇలా జస్ట్ నలిపినట్టుగా అని వేస్తే సరిపోతుంది. అంటే ఆ ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఒక్క స్పూన్ జీలకర్రని కూడా వేస్తున్నాను నేను. జీలకర్ర మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవర్ అని చెప్పేసి వేసేసాను నేను. 1 స్పూన్ దాకా అండి. ఇది కూడా జస్ట్ ఇలా నలిపినట్టుగా అని వేయండి, అది కూడా మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది. నువ్వులండి 2 స్పూన్ల దాకా నువ్వుల్ని కూడా వేసేసాను. టేస్ట్ బాగుంటాయి కాబట్టి కొంచెం నువ్వులు ఎక్కువే వేసాను నేను. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి వేసేసుకోవాలండి. కారం బదులు మిరియాల పొడి వేస్తున్నాను అంతే. 2 స్పూన్ల దాకా మిరియాల పొడి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటుందండి మిరియాల పొడి వేసి చేస్తే. అలాగే ఇప్పుడు ఇందులోకి ఉప్పు కూడా వేసేసుకుందాం. ఒక 2 స్పూన్ల దాకా ఉప్పునైతే యాడ్ చేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారుగా, అంతేనండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కొంచెం ఆయిల్ని అయితే నేను వేడి చేసేసాను. మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ అంత నూనెని వేడి చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేడి నూనె వేయటం వల్ల మురుకులు అనేవి గుల్లగా చాలా బాగా వస్తాయన్నమాట. అది తింటున్నప్పుడు కూడా మనకి అది తెలుస్తూ ఉంటుంది క్రంచీ క్రంచీగా. అందుకనే వేడి నూనె వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెల్లగా దీన్ని మొత్తం ఈ పొడులన్నీ ఈ పిండిలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ మినపగుళ్ళు గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా ఇందులో ఉంది కాబట్టి ఆ తడిదనం ఉంటుందండి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకుంటే సరిపోతుందనమాట. మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉంటే మురుకులు వేసేటప్పుడు బ్రేక్ అయిపోతూ ఉంటుందన్నమాట. కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మురుకు అనేది షేపు బాగా వస్తుందండి, మధ్యలో విరిగిపోకుండా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా వాటర్ని యాడ్ చేస్తూ అయితే పిండిని ఇలా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, సరిపోతుంది. ఒకవేళ మీకు చూడండి ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్ అనిపిస్తుంది అనమాట. చూడండి, మనం చేత్తో ఇలా ప్రెస్ చేయగానే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ దాదాపు 1 లీటర్ దాకా వేసుంటాను నేను. లోతుగా ఉన్న కడాయిలోకి వేసుకుంటే మురుకులు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా మురుకుల గొట్టం తీసేసుకొని వాటికి ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసేసుకొని ఆ మురుకుల గొట్టంలోకి ఈ మిశ్రమాన్ని ఫిల్ చేసేసుకోవటమేనండి. అంతే, చాలా ఈజీగా మురుకులు అనేది వచ్చేస్తాయి. ఇలా ప్రెస్ చేసేది తీసేసుకుంటే సరిపోతుందండి. మురుకులు ఇలా మనం చేత్తో ఒత్తడం కంటే ఇలాంటిదైతే మురుకుల గొట్టం ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట.
డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక 2 నుంచి 3 ప్లేట్స్ పక్కన పెట్టేసుకొని వీటి మీద ఇలా మురుకులు అనేది మనం ప్రెస్ చేసేసుకొని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒక 4 ప్లేట్స్ అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ని చూద్దామండి మరిగిందో లేదో. మనం కొంచెం మురుకుల పిండి తీసుకొని ఇలా వేయగానే పైకి తేలాలన్నమాట అది వెంటనే, అప్పుడే ఆయిల్ వేగినట్టు లెక్క. ఇలా మురుకులన్నింటినీ మనం అందులోకి వేసేసుకోవటమే ఆయిల్లోకి. రెడీ అయింది కాబట్టి ఆయిల్ ఎక్కువ మరగనివ్వకండి. అలా మరిగిందంటే పైన కలర్ వస్తుంది, లోపల కుక్ అవ్వవు అనమాట మురుకులు. ఇప్పుడు ఇలా వేసేసుకొని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ మీరైతే వీటిని ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీదే పెట్టి మాత్రం ఫ్రై చేయొద్దు, కలర్ వస్తాయి, లోపలైతే కుక్ అవ్వవు. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కాసేపు ఆగిన తర్వాత ఇలా ఆయిల్లోంచి బబుల్స్ రావడం తగ్గిపోతుందనమాట. అప్పుడు మనకి మురుకులు అనేవి ప్రాపర్గా కుక్ అయినట్టండి, అదే ఇండికేషన్ అనమాట. ఇప్పుడు మనం ఆయిల్లోంచి మురుకులను అయితే తీసేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ ఫ్రై చేసేసుకోండి, అంతేనండి. చాలా టేస్టీగా ఉంటాయి. మిరియాల పొడి వేసాం కాబట్టి ఆ టేస్ట్ డిఫరెన్స్ అనేది మీకు బాగా అర్థమైపోతుంది అనమాట. ఎప్పుడు కారం పొడి వేసి కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.